నమస్తే, news 24 teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీని బలోపేతం చేయడం జరుగుతుందని ఆ పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్ బక్క పరంజ్యోతి, ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు I Vemeswari పేర్కొన్నారు. మంగళవారం kakinada అంబేద్కర్ భవనంలో పార్టీ kakinada జిల్లా నూతన కమిటీ ఏర్పాటు చేశారు. kakinada జిల్లా అధ్యక్షులుగా బి చక్రవర్తితో పాటు కార్యవర్గ సభ్యులను ఏకగ్రీవంగా నియమించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ గ్రామ, మండల, పట్టణ, జిల్లా స్థాయిలో నూతన కమిటీలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
ఉన్నటువంటి 7 కాన్స్టిట్యుయెన్సీకి కూడా ఇక్కడ ఇన్ఛార్జీలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ క్రమంలోనే ఊరదాస్ వెంకటేష్ గారిని జగ్గంపేట నియోజకవర్గం నుంచి ఇన్ఛార్జిగా ప్రకటించడం కూడా జరుగుతుంది. అలాగే మా బక్కా పరంజ్యోతి గారు స్టేట్ కోఆర్డినేటర్ గారు ఇప్పటి వరకు జిల్లాలో ఉన్నటువంటి ఈ ప్రధాన ఎవరైతే కమిటీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళ పేర్లు కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది. ఈ పార్టీ యొక్క ప్రధాన ఉద్దేశం ఏదైతే ఉందో దాని ప్రకారం స్టేట్ కమిటీ యొక్క ఉద్దేశానుసారం మేమందరం కూడా సక్రమంగా పనిచేస్తామని చెప్పిన ప్రతి విషయాన్ని తూచా తప్పకుండా మేము ముందుకు నడిపించి మా పార్టీలో ఎక్కువగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క మంచి చెడులు బాగుగోగులన్నీ చూసుకుంటూ వాళ్ళకు వచ్చిన ప్రతి కష్టం వెనకాల ఏఐబిఎస్పి ఉంది ఈ kakinada జిల్లాలో, అలాగే స్టేట్లో కూడా మేము ఈరోజు చెప్పడం జరుగుతుంది. మా పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏ అయితే రెండు ప్రధాన పార్టీలు, ప్రధాన కులాలు ఈ రాష్ట్రంలో రాజ్యాధికారాన్ని అనాధికారం నుంచి చేజిక్కించుకుంటూ చేస్తున్నాయో వాటి నుండి విముక్తి పొంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ అందరూ కూడా ఒక తాటిగా వచ్చి రానున్న ఎలక్షన్స్లో మనము మా రాజ్యాధికారం చేజెక్కించుకోవాలి, రాజ్యాధికారం రావాలని ప్రతి ఒక్కరిని ఏ ఒక్క యొక్క అంటే ఏ క్యాస్టు, ఏ కులం, ఏ ఒక్క మతం మాకు అడ్డంకి లేదండి. మా పార్టీలో అందరూ చేరవచ్చు, అందరూ వచ్చి వాలంటీర్లుగా స్వతహాగా పనిచేయడానికి మేము ఆహ్వానిస్తున్నాం. మీ కష్టం ఏదైనప్పటికీ మాకు చెప్తే అది రాజ్యాధికారానికి విరుద్ధంగా ఉన్నా, రాజ్యాధికార చట్టానికి విరుద్ధంగా ఉన్నా సరే మీకు ఏ కష్టమైనా మేము వెనకాల ఉంటాం. ఈరోజు నాకు kakinada జిల్లా అధ్యక్షులుగా నన్ను పెట్టినందుకు ముఖ్యంగా స్టేట్ కమిటీ అయినటువంటి బక్కా పరంజ్యోతి గారు, స్టేట్ కోఆర్డినేటర్ గారికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటూ నేను మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నూతనంగా ఎన్నిక కాబడినటువంటి kakinada జిల్లా కమిటీకి, అలాగే జిల్లా అధ్యక్ష కార్యదర్శులైనటువంటి చక్రవర్తి గారు, అలాగే అహ్మద్ అధికారి గారికి కూడా, మరి ఎన్నిక కాబడినటువంటి మిగతా కమిటీ సభ్యులందరికీ, ముఖ్యంగా మహిళలకి అందరికీ కూడా ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ మహిళా విభాగం రాష్ట్ర చైర్మన్గా, అలాగే మహిళా విభాగం తరపు నుంచి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. భవిష్యత్తులో ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ చేయబోవు ప్రతి కార్యక్రమంలో కూడా ఈ జిల్లా ముందుండి అలాగే ప్రత్యేకమైనటువంటి జిల్లాగా దీన్ని నడిపిస్తారని చెప్పేసి ఈ కమిటీని అభినందిస్తున్నాం. అలాగే మహిళలకు సంబంధించి ఈ జిల్లాలో కూడా ప్రాధాన్యత ఇవ్వడానికి ఈ ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ ముందుకొస్తూ ఉంది. ప్రతి మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు చెందినటువంటి మహిళలు, అలాగే వర్గాలకు చెందినటువంటి ఇతర కలిసి వచ్చేటటువంటి అందరినీ కూడా కలుపుకుంటూ ముందుకెళ్ళి ఈ ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీని మరొక ప్రత్యామ్నాయంగా మేము దీన్ని ప్రజలకు చూపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సమాజ్ పార్టీ kakinada జిల్లా కమిటీని ఈ రోజున అనౌన్స్ చేస్తున్నాం. ఈ క్రమంలో నేను రాష్ట్ర కోఆర్డినేటర్గా నా పేరు పరంజ్యోతి, అలాగనే మా మహిళా విభాగం చైర్మన్ వేమేశ్వరి గారు కూడా ఇక్కడ పాల్గొంటున్నారు. వారితో పాటు డానియల్ గారు, అలాగే పాల్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ రోజున మరి ఈ అంబేద్కర్ భవన్ జరిగినటువంటి కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడిగా బొంగా చక్రవర్తి గారు అడ్వకేట్ వారిని మరి రాష్ట్ర కమిటీ తరఫున మరి ఆయన్ని జిల్లా అధ్యక్షుడిగా ఎన్నిక చేయడం జరిగింది. అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శిగా మహమ్మద్ అధికార్ గారు, మరి సీనియర్ జర్నలిస్టు, మరి వారిని ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీగా సీనియర్ నాయకులు పెయ్యల అర్జున్ కుమార్ గారిని పెద్దాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి వారిని మరి జిల్లా ప్రధాన ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. జిల్లా ఉపాధ్యక్షులుగా చింతాడ అర్జున్ గారు తుని నుండి, అలానే జిల్లా కార్యదర్శిగా దడాల సుధాకర్ గారు జగ్గంపేట నుండి, జిల్లా మరో కార్యదర్శిగా చింతపల్లి లక్ష్మణ్ స్వామి గారు పిఠాపురం నుండి, అలాగనే మరో జిల్లా కార్యదర్శిగా పెనుబోతుల అర్జున్ గారు మరి Kakinada town నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఎంపిక చేయడం జరిగింది.
Kakinada town incharge.
అలాగే జిల్లా కోశాధికారిగా అడ్వకేట్ పందిరి నాగరాజు గారిని, జిల్లా కమిటీలో దడంగి అన్ని కార్యక్రమాలు వారు రామ్మోహన్ గారు పూర్తిగా ఆర్గనైజ్ చేయాలని చెప్పేసి వారికి కోరడం జరిగింది. అలాగనే ఈ విధంగానే నెక్స్ట్ జిల్లా కమిటీ సభ్యులుగా పద్మజ గారిని, సూర్యకుమార్ గారిని, సలీమా అఖ్తర్ గారిని, మేడిశెట్టి శ్రీను గారిని మొత్తం ఒక 12 మంది సభ్యులుగా ఈ జిల్లా కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ జిల్లా కమిటీ మొత్తంగా కూడా ఈ kakinadaలో ఉన్నటువంటి బీసీలు, ఎస్సీ, ఎస్టీలు, ముస్లిమ్స్ అండ్ క్రైస్తవులు అందరినీ కూడా, బహుజన కులాలందరూ కూడా సమీకరించి రాబోయేటువంటి కాలంలో బహుజనుల మధ్య ఐక్యత తీసుకొని వచ్చి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ పాలన, రెండు కులాల పాలన, ప్రధానంగా తెలుగుదేశం, వైసీపీ అనేటువంటి రెండు పార్టీలు, రెండు కులాలు చేస్తున్నటువంటి ఈ పాలనకు వ్యతిరేకంగా ఒక ప్రత్యామ్నాయ శక్తిగా ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ ఏర్పడటానికి మరి ఈ జిల్లాలో ఈ కమిటీ బాగా కృషి చేస్తుందని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అలాగనే సీనియర్ నాయకులుగా, అలాగనే ప్రజల మధ్య నిత్యం ఉండి ప్రజా సమస్యలతో అర్థం చేసుకుంటూ ముందుకెళ్ళేటువంటి నాయకత్వం ఈ రోజున మరి జిల్లా అధ్యక్షులుగా చక్రవర్తి గారు అడ్వకేట్, అలాగే సీనియర్ జర్నలిస్ట్ అధికారి గారు ఉన్నారు. మిగతా వాళ్ళ నాయకత్వంలో మిగతా అందరూ కూడా కమిటెడ్గా పనిచేసినటువంటి నాయకులందరూ కూడా మరి రాబోయే కాలంలో ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీని మరి ముందుకు నడిపిస్తారని చెప్పి పూర్తి విశ్వాసంతో రాష్ట్ర కమిటీ ఉన్నది. మరి ఈ సందర్భంగా మహిళలు కూడా మేము ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని ఉద్దేశంతో ఉన్నాం. కాబట్టి నలుగురు మహిళా సభ్యులు కూడా ఈ రోజున మనం ఈ కమిటీలో తీసుకోవడం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ, మరి మా రాష్ట్ర మహిళా విభాగం అధ్యక్షురాలు వేమేశ్వరి గారి ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా నేను కోరుతున్నాను.